హనుమంతుడు ఆదర్శంగా వ్యక్తిత్వ నిర్మాణం. వ్యక్తిత్వ నిర్మాణానికి ఆదర్శం అవసరమా? ఆదర్శం గురించి వివేకానంద స్వామి ఈ విధంగా చెప్పారు. మీరు దేనిని గురించి ఆలోచిస్తే అదే విధంగా తయారవుతారు. బలహీనతను గురించి ఆలోచిస్తే బలహీనులుగా తయారవుతారు. బలాన్ని గురించి ఆలోచిస్తే బలవంతులుగా తయారవుతారు. కానీ బలాన్ని గురించి ఆలోచించాలంటే అందుకు తగిన విధంగా నిరంతరం మనకు బలాన్ని గుర్తు చేస్తూ ఆ బలానికి చిహ్నమైన ఒక ఆదర్శం మనకు అవసరం. స్వామీజీ ఇంకా ఇలా చెప్పారు. ఒక ఆదర్శాన్ని ఎదురుగా ఉంచుకుని దానిని అనుసరించేటప్పుడు మనం తప్పు చేసేందుకు అవకాశం తక్కువ. ఆ ఆదర్శం మనకు అందనంత ఎత్తులో, చేరుకోలేనంత దూరంలో ఉండవచ్చుగాక, కానీ దానిని తప్పక పొంది తీరాలని మనం అనుకోవాలి. నిజానికి మనం ఎంచుకునే ఆదర్శం తప్పనిసరిగా అత్యున్నతమైన ఆదర్శం అయి ఉండాలి. అటువంటి ఆదర్శాన్ని మాత్రమే వ్యక్తులు, సమాజం తమ ముందు ఉంచుకోవాలి. దురదృష్టవశాత్తు అధిక శాతం మంది మనుష్యులు తమ తమ జీవితాలలో అసలు ఎటువంటి ఆదర్శాన్ని ఏర్పరచుకోకుండానే చీకటిలో తడుముకుంటూ జీవితమంతా గడుపుతుంటారు. జీవితంలో ఏదో ఒక ఆదర్శాన్ని తమ ముందు ఉంచుకుని దానిని సాధించాలని ఆరాటపడే వ్యక్తి, తపన పడే వ్యక్తి వెయ్యి తప్పులు చేస్తే అసలు ఆదర్శమే లేకుండా జీవితాన్ని గడిపే వ్యక్తి యాభై వేల తప్పులు చేస్తాడు అని నేను రూఢిగా చెప్పగలను. కాబట్టి ఏదో ఒక ఆదర్శాన్ని కలిగి ఉండడమే మేలు. కాబట్టి వ్యక్తిత్వ నిర్మాణానికి ఒక ఆదర్శం తప్పనిసరి.